హాయ్ అండి అందరికీ. రంజాన్ వచ్చిందంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది హలీము. ఈ హలీము మా ముస్లిం స్టైల్లో పక్కా కొలతలతో తయారు చేసుకుందాము. మనం బయట టేస్ట్ చేసే హలీంకి ఏమాత్రం తీసిపోదండి. టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ అలాగే ఫ్లేవర్ కూడా సేమ్ యాజ్ టీజ్గా ఉంటుంది. నేనైతే చికెన్తో చేస్తున్నాను. చికెన్తో చేసిన దాన్ని హరీం అంటారు, కానీ అందరికీ హలీం అని ఎక్కువగా నోటెడ్ కాబట్టి నేను కూడా హలీం అని చెప్తున్నాను. ఇది చేయడానికి చాలా టైం పడుతుంది, కానీ సింపుల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి ట్రై చేయండి, ఇంత టేస్ట్గా మీరే చేశారా అనిపిస్తుంది. ముందుగా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ని నేను త్రీ స్పూన్స్ దాకా తీసుకున్నా. అందులోకి టూ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకొని బాదం పప్పు జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకోండి. బాదం పప్పు కొంచెం ముందు వేసుకుంటే బాగా వేగుతుంది అనమాట. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకోవాలి. దీనికోసం బ్రౌన్ ఆనియన్స్ చాలా పడతాయి, ఎక్కువగా ఉంటే టేస్ట్గా ఉంటుంది అనమాట. బ్రౌన్ ఆనియన్స్ ముందుగా ఎక్కువ చేసి పెట్టుకుంటే ఇలా ఎర్రగా వేగిన తర్వాత తీసేసుకోవాలి. నూనె అంతా తీయకండి. నూనె అంతా తీయడం వలన మనకి బ్రౌన్ ఆనియన్స్ విడివిడిగా రావు. ఇలా పేపర్ మీద కానీ ఏదన్నా న్యూస్ పేపర్ మీద వేసేసుకుని ఇలా విడివిడిగా పెట్టుకోండి. అప్పుడు ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుంది, మనకి అప్పుడు పొడి పొడిలాడుతుంది అనమాట. ముందే ఆయిల్ తీసేస్తే అది శుద్ధలాగా అయిపోతుంది, ఇలా విడివిడిగా రాదు. చికెన్ వచ్చి ముప్పావు కేజీ బోన్స్తో సహా తీసుకున్నాను. బోన్స్తో తీసుకోవడం వలన దాంట్లో ఉన్న మనకి సారం దిగుతుంది. పెద్ద సైజు ముక్కలు కొట్టించుకోండి. మీరు బోన్ లేకుండా కూడా వాడుకోవచ్చు, కానీ నేను బోన్తో తీసుకున్నాను. ఇందులోకి యాలకులు, రాతి పువ్వు, అలాగే లవంగాయలు, చెక్క, బిర్యానీ ఆకు వేసుకున్నాను. వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, అలాగే పసుపు, రెండు స్పూన్ల దాకా కారం వేసుకోవాలి. కారం మీకు తగినట్టుగా వేసుకోండి. పావు కప్పు దాకా పెరుగు వేసేసుకోవాలి. అలాగే ధనియాలు, జీలకర్ర వేయించి పొడిగొట్టుకొని వన్ స్పూను, అల్లం వెల్లుల్లిపాయ paste one and half spoon, brown onions ఒక గుప్పుడు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇలాగా చికెన్కి మసాలా అంతా పట్టించి మనం బ్రౌన్ ఆనియన్స్ వేపుకున్న నూనె ఉంది కదా, అది ఒక త్రీ స్పూన్స్ దాకా వేసుకొని ఒక అరచెక్క నిమ్మరసం పిండుకొని మొత్తం కలిపేసుకొని ఒక అరగంట సేపు మ్యాగ్నేట్ చేసుకోవాలి. వన్ స్పూన్ ఎర్ర కందిపప్పు, వన్ స్పూన్ పెసరపప్పు, వన్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ కందిపప్పు, టూ స్పూన్స్ మినపప్పు, టూ స్పూన్స్ బాస్మతి రైస్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ దాకా గసగసాలు వేసుకోవాలి. నేను చేసే ఈ హలీము ఈజీగా ఐదు ఆరుగురికి సర్వ్ చేసుకోవచ్చు. మీరు దాన్ని బట్టి క్వాంటిటీ పెంచుకోండి. బాదం పప్పు పది, పిస్తా పప్పు ఒక పది, జీడిపప్పు ఒక గుప్పుడు తీసుకోండి. యాలకులు వచ్చి ఒక ఐదు, గోధుమ రవ్వ అంటారు కదా, అది డెబ్బై ఐదు గ్రాములు తీసుకుంటాను. మీరు ఎక్కువ మెంబర్స్కి చేసుకోవాలనుకుంటే యాభై గ్రాముల నుంచి వంద గ్రాముల లోపు వేసుకోవచ్చు ఈ క్వాంటిటీకి. ఇది శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టుకోవాలి. అసలు గోధుమ రవ్వ బదులు గోధుమలు వేసుకునే వాళ్ళు ఇంతకుముందు, మనకంతా స్పీడ్గా అయిపోవాలి కదా, అందుకని గోధుమ రవ్వలోకి వచ్చేసాము. ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్కి స్టవ్ వెలిగించుకొని చికెన్లో వాటర్ అంతా దిగిపోయేదాకా మనం ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకోవడం వలన చికెన్ స్మెల్ రాకోకుండా ఉంటుంది.
చికెన్లో వాటర్ అంతా వచ్చేసిన తర్వాత రెండు కప్పుల దాకా నీళ్లు పోసుకోండి. నీళ్ళు పోసుకొని
కుక్కర్ పెట్టేసుకొని ఇది మూత పెట్టుకొని విజిల్స్ ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలి. ఇలా పేపర్ నాప్కిన్ పెట్టుకోవడం వలన విజిల్ వచ్చినప్పుడు ఆయిల్ అది బయటికి చిందుకోకుండా పేపర్ మీద ఉంటుంది. విజిల్ తీసాక పైన ఉంది కదా ఆయిల్ కొంచెం తీసి పక్కన పెట్టుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఈ చికెన్ అంతాను వడకట్టుకోవాలి. ఈ విధంగా వడకట్టుకొని చల్లారిన తర్వాత చికెన్లో ఉన్న బోన్స్ అన్నీ తీసేసేయండి. మీరు చికెన్ బోన్లెస్ తీసుకున్నట్టయితే మామూలుగా మిక్సీలో వేసేసుకోవచ్చు. ఇదంతాను చాలా మిక్సీ వేస్తే బాగా పేస్ట్ పేస్ట్ అయిపోతుంది. పేస్ట్ చేయకోకుండా ఇలా తీసుకోండి. నేను అదే కుక్కర్లో ముందుగా నానబెట్టుకున్న పప్పులన్నీ వేసేసుకొని రెండు కప్పుల దాకా వాటర్ పోసుకొని విజిల్ పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. ఈలోపు చికెన్ ఆరిద్ది కదా, ఆరిన తర్వాత బోన్స్ అన్నీ తీసుకొని ఇలా పీసెస్ చేసుకోండి. దీన్ని కూడా మిక్సీ చేసుకోవచ్చు, కానీ మరీ పేస్ట్ అయిపోతే అంత టేస్ట్ అనిపించదు. అందుకని ఇలా ట్రై చేయండి. ఈ విధంగా చేసుకోవడం వలన అక్కడక్కడ పీసెస్ తగిలి టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ మసాలా పడేయక్కర్లేదు. స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఇది మనం ముందుగా ఉడకపెట్టుకున్న పప్పు కలిపి పేస్ట్ చేసేసుకోవాలి. ఇది ఆరిన తర్వాత పేస్ట్ చేసేసుకోండి ఈ విధంగా. ఇందులోకి చికెన్లో నుంచి వడపట్టిన వాటర్ పోసేసుకోవాలి. నేనైతే ముందుగానే ఆ వాటరు ఈ పప్పులు కలిపి మిక్సీ చేసేస్తాను. మీకు చూపించడం కోసం విడివిడిగా పెట్టాను. అవి కలిపేసుకున్నాక చికెన్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకొని, ఇది కొంచెం ఇరుగ్గా ఉందని పెద్ద గిన్నెలోకి తీసుకున్నాను. పప్పు గుత్తి తీసుకొని ఇలా స్మాష్ చేస్తూ మనం నెయ్యి వేసుకుంటా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటా అలా స్మాష్ చేస్తూ ఉడకపెట్టుకోవాలి. ఇందులోకి పుదీనా ఒక గుప్పుడు, కొత్తిమీర ఒక గుప్పుడు, అలాగే బ్రౌన్ ఆనియన్స్, మిరియాలు, సోంపు, షాజీరా సమపాలంలో తీసుకొని పొడి చేసుకొని అదొక టూ స్పూన్స్ వేసేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇదే ప్రొసీజర్లో మటన్ తీసుకోవచ్చు. మీరు బోన్లెస్ తీసుకున్నారనుకోండి, పప్పులతో పాటు చికెన్ కూడా ఉడకపెట్టేసేసుకోవాలి. ఉడకపెట్టుకొని మొత్తం ఒకేసారి పేస్ట్ చేసేసుకోవచ్చు, అలాగైనా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే చికెన్ తీసి విడివిడిగా ఇలా పీసెస్ చేసేసుకోవాలి. ఇది చూడండి, మధ్య మధ్యలో మనం ఇలాగ నెయ్యి వేసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. ఎంతవరకు కలుపుకోవాలంటే అది స్టిక్కీ కావాలి. స్టిక్కీగా అని ఎలా తెలుస్తుందంటే మనం ఇలా పైకి లేపినప్పుడు పడిపోకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు, అలా ఉండాలన్నమాట. అలా ఉంటే కరెక్ట్గా వచ్చినట్టు. మీకు కొంచెం ఓపిక టైము ఉందనుకోండి, పప్పులతో పాటు చికెన్ కానీ మటన్ కానీ ఉడకపెట్టేసి ఇలా వెడల్పాటి గిన్నె తీసుకొని ఇలా పప్పు గుత్తుతోనే మెదుపుతూ నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉండాలి. మనం తీసుకున్న దానికి వంద నుంచి నూట యాభై గ్రాముల దాకా నెయ్యి పడుతుంది. ఇలా నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది హలీము, లేకపోతే అంత బాగోదు. ఇది ఇలాగ అయిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోండి. చూడండి ఎంత స్టిక్కీగా ఉండాలి, అప్పుడే కరెక్ట్గా ఉడికినట్టు అనమాట. అందులోకి ముందుగా మనం తీసుకున్నాం కదా చికెన్లో వచ్చిన ఆయిల్, అలాగే వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకొని సర్వ్ చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి ఈ హలీంని. బయట తిన్నదానికి ఏ మాత్రం తీసిపోదు. ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. మీకు ఇంకేమన్నా డౌట్స్ కానీ ఏమన్నా ఉంటే కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.